కుట్టి సింహాద్రి వాళ్ళతో మాట్లాడడం చూసి అక్కడికి వచ్చిన గౌరీప్రసాద్ అయితే, కుట్టి ఎందుకమ్మా ఎలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఆవేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నా సరే వాటిని చెయ్యకూడదు. అలాంటిది నువ్వు ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నావో తెలుసా? ఇది నీ జీవితానికి సంబంధించింది అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక గౌరీప్రసాద్ అలా కుట్టితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి జ్యోతి, సూర్య, యామిని, ఇందమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అందరూ వచ్చి అక్కడ నిలబడి ఉంటారు. ఇంతలో గౌరీప్రసాద్ అడిగాక సింహాద్రి అయితే, మేమంటే తనకి లెక్కలేదు కదా సారు, మేము ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. అది విని గౌరీప్రసాద్ కూడా, ఎందుకు కుట్టి ఇలా చేసావు? మీ నువ్వు ఒక్కసారి మీ జ్యోతమ్మ గురించి ఆలోచించావు, అంతేగాని సింహాద్రి పద్మమ్మ గురించి ఆలోచించావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు కుట్టి అయితే, లేదు జడ్జి తాత, నేను ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయింది. ఈ పెళ్ళి ఆగిపోతే మా అమ్మ నాయన ఇజ్జత్ పోయింది. ఇజ్జత్ పోతే వీళ్ళు ఒక వారం రోజులు లేదా ఒక పది రోజులు బాధపడతారు అంతే. కానీ జ్యోతమ్మ కానీ కోర్టుకు వెళ్తే తనకి శిక్ష పడితే తనైతే సొసైటీలో మంచి పేరు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి శిక్ష పడిందంటే ఎలా ఉంటుంది? తను జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి జ్యోతమ్మ గురించి ఆలోచిస్తూ జ్యోతమ్మ గురించే మాట్లాడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ కూడా జ్యో కుట్టిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మేమెందుకు లేబిడ్డ, మా ఇజ్జత్ పోతే నీకేంటి, ఏం పోతే నీకేంటి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. మీ నాయన చచ్చిపోయాడు అనుకో అని చెప్పి అంటాడు. అది విని కుట్టి అయితే చాలా బాధపడుతుంది. అలా అంటావేంటి నాయన, అలా అనకు నాయన, దయచేసి నన్ను అర్థం చేసుకో నాయన అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే, అయితే నేను చెప్పినట్లుగా ఇప్పుడే ఆ మెడలోని తాళిని బయటపడేయ్ అని చెప్పి అంటాడు. నేను ఈ తాళిని బయటపడేయలేను నాయన, నేను మనస్ఫూర్తిగా అతన్ని నేను ఇష్టం ప్రకారమే ఈ పెళ్లి చేసుకున్నాను. అందుకే నేను ఈ తాళిని తెంపేయను, ఈ తాళిని ఉంచుకుంటాను. వాళ్ళకి గౌరవం ఇస్తాను, మీకు గౌరవం ఇస్తాను, ఎన్ని నిందలైనా భరిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుట్టి వైపు అలా చూస్తూ ఉంటారు. ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి జడ్జి తాతకి, హైమావతికి వీళ్ళందరికీ కూడా వెళ్ళొస్తానని చెప్తుంది. ఇక సింహాద్రి అయితే ఏమీ మాట్లాడకుండా అలా అక్కడే మౌనంగా ఉండిపోతారు. ఇక అది చూసి కుట్టి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.